అనకాపల్లి జిల్లా పరవాడ లంకెలపాలెం కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో ఏసీబీ తనిఖీలు. హైదరాబాద్కు చెందిన వ్యక్తి ఫిర్యాదుతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. Commercial tax deputy commissioner Jayalakshmi 25,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ప్లైవుడ్ వ్యాపారి వద్ద లంచం డిమాండ్ చేయడంతో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపిన డీఎస్పీ నాగేశ్వరరావు.
ఈయన ఏమంటున్నారంటే ఇంకా అవుతుంది కదా, ఇంకా మాకే అలౌ చేయట్లేదు. సరే, నాకు స్క్రోలింగ్ పెట్టేలోపు. సరే సరే.